మేము స్వర్ణకారులం, మేము అవసులోళ్ళం. మీ ఊరిలో ఉంటాం, మీ గ్రామంలో ఉంటాం, మీ పట్టణాల్లో ఉంటాం. మేము స్వర్ణకారులం, మమ్మల్ని నమ్మండి. మా దగ్గర దొరికే నగలకి, మేము తయారు చేసే వస్తువులకి, ఆ కార్పొరేట్ భవనాలల్లో, నకిలీ జ్యువెలరీ షాపులల్లో లభించే నగలకి తేడాలు గమనించండి. ఆ రంగురంగు భవనాల్లో వేసే వాళ్ళు వేసే ట్యాక్స్ను చూసుకుంటూ మురిసిపోకండి. మా షాపులు కలర్ఫుల్ లేకున్నా మా వర్క్ మాత్రం కలర్ఫుల్ ఉంటుంది. పూర్తి స్థాయి స్వర్ణకారులను నమ్మండి, ఆ కార్పొరేట్ కక్కుర్తి వాళ్ళను కాకుండా. స్వర్ణకారుల జీవితాల్లో వెలుగులు నింపండి, కార్పొరేట్ బడాబాబుల చేతుల్లో కాసులు నింపకండి. ఓ రాజకీయ రాబందులారా, ఓ నకిలీ వ్యాపారం నడిపే దుర్మార్గపు నీచులారా, ఇకనైనా మారండిరా. స్వర్ణకారుడు లేనిదే పెళ్ళిళ్ళు జరగవు. ఆడబిడ్డల మంగళసూత్రం, ఆడబిడ్డలకు కాళ్ళకు మట్టెలు, అక్క చెల్లెళ్ళకు గలగల చప్పుడు పట్టగొలుసులు, మా ముసలవ్వల చేతుల కడాలు, ఎవరన్నా ఇవన్నీ చేసింది స్వర్ణకారుడు కాదా? మరి ఇప్పుడు ఏమైంది? మరి ఇప్పుడు ఏమైంది? ఆ కార్పొరేట్ గద్దలకు అలవాటు పడి రెడీమేడ్ మనుషుల్లా తయారయ్యి రెడీమేడ్ వస్తువు లేనిదే పూట గడవడం లేదు. ఓ స్వర్ణకారుడా, ఇకనైనా మేలుకో. నువ్వు చేసే పనికి విలువ ఉంది. కళాకారులంటేనే విశ్వకర్మలు. విశ్వకర్మ లేనిదే విశ్వంబు లేదురా. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.